ఈరోజు పెరటాసి మాసంలో తొలి వారం అండి, తొలి శనివారము. ఈరోజు మనం పిండి దీపారాధన ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. పిండి దీపానికి బియ్యం నానబెట్టుండానండి. మనము నువ్వుల చిమ్మిరికి నువ్వులు, యాలక్కాయి, ఎండు కొబ్బరి వేయించి పక్కన పెట్టుకున్నాం. పొంగలి ఉడుకుతుంది. ఫస్ట్ నువ్వుల చిమ్మిరి మిక్సీలో వేసేసుకుందామండి. తర్వాత పిండి వేసుకుందాం. చిన్న కప్పే నువ్వులు తీసుకున్నాను కాబట్టి ఈ బెల్లం అయితే సరిపోతుందండి, అరగడ్డ. ఇది మనం ఇప్పుడు మిక్సీలో వేసుకుందాం. చిమ్మిరి అయితే రెడీ అయిపోయిందండి. పిండి నానిపోయి, బియ్యం నానిపోయాయండి. ఇప్పుడు వీటిని నీళ్ళంతా తీసేసి మనం మిక్సీలో వేసేసుకుందాం. దీంట్లోనే మనం ఒక 2-3 యాలక్కలు కానీ వేసేసుకుందామండి ఈ పిండిలోనే. మిక్సీలో ఇలా మెత్తగా వేసుకున్న ఈ పిండిలో అండి మనము ఒక స్పూన్ అయితే నెయ్యి దీంట్లోనే వేసేసుకుందామండి. ఒక స్పూన్ నెయ్యి, పిండికి సరిపడినంత చక్కెర. మేము వెంకటేశ్వర స్వామికి పెట్టుకునే పిండిలో చక్కెర వేస్తామండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పెట్టుకునే పిండిలో బెల్లం వేస్తామండి. దానికని నేను చక్కెర అయితే వేసేస్తున్నాను. మితంగా చూసుకొని వేసుకోండి. పిండికి మీరు ఎంత పిండి తీసుకుంటారో దానికి తగినంత చక్కెర వేసుకోండి. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం మిక్సీలో వేసుకుందామండి. చూడండి, ఇలా మెదిగిన దాన్ని మనం బౌల్లో తీసుకునేసి మనకి ఎన్ని ముద్దలు కావాలో, నేనైతే 7 దీపాలు పెడుతున్నాను కాబట్టి 7 ముద్దలు చేసుకుంటానండి. పొంగలి రెడీ అంటే మనం ఇప్పుడు అన్ని దేవుడి దగ్గర పెట్టుకునేద్దాం. దీపాలు అయితే రెడీ చేసేసామండి. దీపాలు వెలిగించుకుందాం ఇప్పుడు. మేమైతే మా వెంకటేశ్వర స్వామికి ఇలా అయితే వేస్ట్ చేసుకున్నామండి. మీలో ఎంతమంది ఇలా చేసుకున్నారు మాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మొదటి వారం అండి, పెరటాసి మాసం మొదటి వారం ఇది. Thank you అండి. ఇంట్లో కాసిన మొట్టమొదటి డ్రాగన్ ఫ్రూట్ అండి ఇది. మేము ఇప్పుడు దేవుడి దగ్గర పెడుతున్నాను. చూడండి, అటు సైడ్ ఒక ముక్క, ఇటు సైడ్ ఒక ముక్క పెట్టాను. ఫుల్ రెడ్డిష్లో వచ్చిందండి, చాలా బాగా వచ్చింది ఫస్ట్ కాయి. ఓకే అండి, బాయ్.